నమస్తే, నేను Priya. Welcome to today nine news. ఈ వార్తలు సమర్పిస్తున్న వారు Shri Arogya multi speciality hospital, Jangareddygudem road, Koyyalagudem.
Arogya multi speciality hospital. Accident, burning, poisoning, B P, sugar, T B, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగుల తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో వాసవి, లక్ష్మీ గణేష్, జ్యోతి మెడికల్ షాపులపై డ్రగ్ ఇన్స్పెక్టర్లు విస్తృత తనిఖీలు నిర్వహించి ఈ మూడు షాపులను సీజ్ చేసి లక్ష్మీ శ్రీనివాస్ అనే మెడికల్ ఏజెన్సీ పైన కేసు నమోదు చేశారు. డ్రగ్ ఇన్స్పెక్టర్ ఆబీద్ అలీ షేక్ తెలిపిన వివరాల ప్రకారం గత నాలుగు రోజుల క్రితం బుట్టాయిగూడెం పరిసర ప్రాంతాలలో తనిఖీలు నిర్వహిస్తూ ఉండగా బుట్టాయిగూడెం లక్ష్మీదుర్గ మెడికల్ షాప్ వద్ద ఓ వ్యక్తి ముఖానికి మాస్క్ పెట్టుకుని బ్యాగ్ వేసుకుని అనుమానాస్పదంగా కనిపించడంతో అతన్ని తనిఖీ చేసి విచారించగా ఆ వ్యక్తి హైదరాబాద్ నుండి అబార్షన్ కిట్లు, వయాగ్రా ఇతర టాబ్లెట్లు సప్లై చేస్తున్నట్లు నిర్ధారించాము. అతన్ని అదుపులోకి తీసుకుని విచారించగా బుట్టాయిగూడెంలో మరో కార్తికేయ మెడికల్ షాపు, అలాగే కొయ్యలగూడెంలో మురళీకృష్ణ మెడికల్ షాపు, జంగారెడ్డిగూడెంలో జ్యోతి మెడికల్, వాసవి మెడికల్, లక్ష్మీ సూర్య గణపతి మెడికల్ షాపులకు అతను సప్లై చేస్తున్నట్లు తెలపడంతో తనిఖీల్లో భాగంగా జంగారెడ్డిగూడెం మెడికల్ షాపులలో తనిఖీ చేయగా అక్కడ కూడా మెడిసిన్ ఉన్నట్లు నిర్ధారణ కావడంతో ఈ మూడు షాపులను సీజ్ చేసి కొయ్యలగూడెం మురళీకృష్ణ మెడికల్ షాప్కు కొన్ని మెడిసిన్లు సప్లై చేస్తున్న జంగారెడ్డిగూడానికి చెందిన లక్ష్మీ శ్రీనివాస మెడికల్ ఏజెన్సీ పైన కూడా కేసు నమోదు చేశామని, ఇది అంతా పైన ఉన్నతాధికారులకు నివేదిక సమర్పించామని తెలిపారు. ఇలాంటి పర్యవేక్షణ లేకపోవడంతో ఇలాంటివి జరుగుతున్నాయని, జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో ఇరవై మండలాలకు డ్రగ్ ఇన్స్పెక్టర్ లేకపోవడంతో భీమవరానికి చెందిన డ్రగ్ ఇన్స్పెక్టర్ను జంగారెడ్డిగూడెం ఇన్ఛార్జిగా ఇవ్వడం వలన ఆయన పర్యవేక్షణ లోపం ఉండడంతో ఇలాంటివి జరుగుతున్నాయని పలువురు ఆరోపిస్తున్నారు.
పేరు అబీద్ అలీ షేక్, జంగారెడ్డిగూడెం డ్రగ్ ఇన్స్పెక్టర్గా నేను Bhimavaram drug inspector, Jangareddygudem drug inspector ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నాను. సో మీ అందరికీ తెలుసు, ఇటీవల గత మూడు రోజులుగా మేము ఈ నార్కోటిక్స్, అబార్టిఫిషియంట్స్ అండ్ ఈ సెక్స్ స్టిమ్యులెంట్స్ అయితే వయాగ్రా, సిల్డెనాఫిల్ సిట్రేట్ ఈ డ్రగ్స్ మీద మేము రైడ్ చేస్తున్నాం. సో దీని వివరాల్లోకి వెళ్తే శుక్రవారం అంటే నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదున మేము బుట్టాయిగూడెంలోని లక్ష్మీదుర్గ మెడికల్లో ముందు ఒక వ్యక్తిని ము ముసుగు కట్టుకుని గూగుల్స్ గాగుల్స్ పెట్టుకొని ఇలా అనాథరైజ్డ్గా రెండు బ్యాగుల్లో బండి మీద బండి మీద షాప్ షాప్ తిరిగి మందులు సప్లై చేస్తున్న ఒక అతన్ని మేము పట్టుకొని సో అతని దగ్గర నుంచి మేము కూపీ లాగి సో అక్కడి నుంచి ఫర్దర్గా వేరే షాప్స్ కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో ఈ అతని పేరు ఏంటంటే కె గణేష్. ఇతను ఓ హైదరాబాద్ నుంచి ఒక ఇద్దరు వ్యక్తుల దగ్గర నుంచి, సో ఇతను కూడా గతంలో ఒక ప్రముఖ కంపెనీలో రిప్రజెంటేటివ్గా పనిచేసిన అనుభవం ఉండడం మూలంగా ఇతనితో పాటు పనిచేసిన ఫ్రెండ్స్ దగ్గర నుంచి డ్రగ్స్ పర్చేస్ చేసి సో ఈ డ్రగ్స్ని మన జిల్లా ఈస్ట్ వెస్ట్ గోదావరిలోని చాలా షాపులకి రెగ్యులర్గా బైక్ మీద తిరుగుతూ సప్లై చేయడం జరిగింది. అతను సడన్గా రెడ్ హ్యాండెడ్గా మేము అక్కడ పట్టుకోవడం జరిగింది లక్ష్మీ దుర్గా మెడికల్లో. దాని తర్వాత అక్కడ నుంచి కార్తికేయ మెడికల్లో పట్టుకో అక్కడ సప్లై చేసిన స్టాక్ని సీజ్ చేయడం జరిగింది. సో దాని తర్వాత కోయిలగూడెంలో మురళీకృష్ణ మెడికల్లో కూడా అతను సప్లై చేసినట్లుగా ఇన్ఫర్మేషన్ ఆయన ఇవ్వడంతో అక్కడ కూడా మేము వెళ్ళి స్టాక్ సీజ్ చేసి స్టా కేసు నమోదు చేయడం జరిగింది. సో దాని తర్వాత ఆయనకి మేము ఎయిటీన్ ఏ నోటీస్ ఇచ్చి దాని తర్వాత ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత జంగారెడ్డిగూడెంలో ఒక మూడు షాపులకి ఆయన సప్లై చేసినట్లుగా మనకు తేలిందండి. అది ఒకటి జ్యోతి మెడికల్, బస్టాండ్ ఎదురుగా ఉన్న జ్యోతి మెడికల్, ఇంకోటి వాసవి మెడికల్, అలానే లక్ష్మీ సూర్య గణేష్ మెడికల్. సో ఈ మూడు షాపుల్ని మేము ఈరోజు ఇన్స్పెక్షన్ చేసి వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుని షాపులు క్లోజ్ చేయడం క్లోజ్ చేయించడం జరిగింది. సో అలానే ఈ చైన్లో భాగంగానే ఇంకా లక్ష్మీ శ్రీనివాస మెడికల్ ఏజెన్సీ అనే అతను వ్యక్తి జంగారెడ్డిగూడెంలో ఇతను కూడా కొన్ని డ్రగ్స్ని ఈ మురళీకృష్ణ మెడికల్స్ కోయలగూడెంకి ఇచ్చినట్లుగా మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో లక్ష్మీ శ్రీనివాస మెడికల్ జంగారెడ్డిగూడెం మీద కూడా రైడ్ చేసి వైలేషన్స్ ఇవన్నీ నమోదు చేయడం జరిగింది. సో ఆల్రెడీ మేము ఈ డిపా ఈ విశేష విషయాలన్నింటినీ ఆల్రెడీ హెడ్ ఆఫీస్ వారికి ఇంటిమేట్ చేసి ఫర్దర్ ఇన్స్ట్రక్షన్ కోసం వెయిట్ చేస్తున్నాము.
సుమారు ఎంత చేసి ఉంటారండి సీజింగ్? ఎంత amount medicine?
So amount nearly it's one lakh దాకా ఉంటుందండి. సో ప్రైస్ తక్కువైనా బట్ ఇదేంటంటే వీళ్ళు ఎక్కువ రేట్లకి అమ్ముతున్నారు. ఇప్పుడు మేము దీంట్లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే ప్రైస్ ఎంఆర్పీలు ఎరేజ్ చేసేసి ఎంఆర్పీలు స్ట్రైక్ ఆఫ్ చేసేసి దాన్ని ఎక్కువ రేట్లకు అమ్మడం జరుగుతుంది.
ఇది సమాచారమా సార్, లేకపోతే మీకు అనుకోకుండా పట్టుకున్నారా?
లేదు, యాక్చువల్గా బుట్టాయిగూడెంలో రెగ్యులర్ విజిట్స్ మేము చేస్తుంటాం కదండి, ఇదే మా జాబ్ కాబట్టి రెగ్యులర్ విజిట్లో అతను మేము చేయడం జరిగింది. మేము కూడా నిఘా పెట్టున్నాము ఇప్పటి నుంచి చేద్దామని. సో సో ఇటీవల కాలంలో మేము చూసుకుంటే తణుకు, పాలకొల్లు, భీమవరంలో కూడా ఇలాంటి కేసులు నమోదు చేయడం జరిగింది. సో ఈగల్ వారి డిపార్ట్మెంట్ వారితో పాటు మేము ఇటీవల ఈ జంగారెడ్డిగూడెం పరిధిలో కొన్ని షాప్స్ ఇన్స్పెక్షన్ చేసి దాదాపు మూడు షాపుల లైసెన్స్ కూడా మా అసిస్టెంట్ డైరెక్టర్ గారు క్యాన్సిల్ చేయడం జరిగింది. ఒకటి ఒకటి వచ్చేసి నూజివీడులో సాయి బాలాజీ మెడికల్ అనే ఒక షాపు, దాని తర్వాత ద్వారకా తిరుమలలో ఒక షాపు, అత్తిల్లో ఒక షాప్ అండి, అది వెస్ట్ గోదావరిలో వస్తుంది.
ఎక్కడ సార్ అది?
అత్తిల్లో ఒక షాపును కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. దాని తర్వాత చూసుకుంటే భీమవరంలో కూడా ఏవీ మెడికల్ అనే ఒక లైసెన్స్ను కూడా మేము క్యాన్సిల్ చేయడం జరిగింది. డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రం మేము స్ట్రిక్ట్గా ఈ నార్కోటిక్స్ కానీ, ఈ మత్తు మందులు కానీ, అలానే అబార్టిఫేషన్స్ కానీ వీటి మీద చాలా సీరియస్గా మేము దీని సేల్స్ని, లీగల్ సేల్స్ని కంట్రోల్ నిఘా పెట్టున్నాము. అలానే రెగ్యులర్ ఇన్స్పెక్షన్స్ చేస్తున్నాము. ఎవరైనా ఈ వైలే వైలేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకో తీసుకుంటున్నాము.
సార్, నిషేధిత మందులు అన్నారు కదా సార్, వాటి పేర్లు చెప్తారు మళ్ళీ.
నిషేధిత కాదండి ఇవి, ఇవి కంట్రోల్డ్ మెడిసిన్. అంటే కంట్రోల్ I mean నిషేధం నిషేధించేం పడలేదు కానీ బట్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్తో బిల్లుతో కొనాలి, బిల్లుతో అమ్మాలి. బట్ ఈ అన్ని దీనిలో చూస్తే ఏంటంటే బిల్లుతో ఏది రాలేదు, వితౌట్లోనే జరుగుతుంది.
మొత్తం ఇక్కడ మాఫియా అంతా అదేనండి. మాఫియా మామూలుగానే మెడికల్ మాఫియా.
మెడికల్ అన్నీ కాదు, ఓన్లీ ఈ డ్రగ్స్ ఏదైతే ఉన్నాయో, ఏదైతే డేంజరస్ డ్రగ్స్ కొన్ని జాగ్రత్తగా వాడాల్సిన.